Welcome to CN TV.
అయినా సరే, ఈ గ్రామంలో ఉన్నటువంటి, ఈ చుట్టుపక్కల గ్రామంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, అలాగే గ్రామస్తులు అందరూ కలిసి ఈ యొక్క పండుగను నిర్వహిస్తున్నారు. ముఖ్యమైన విషయం ఏంటంటే, మరి గతంలో అరకు పార్లమెంట్ నుంచి ఎన్నికైనటువంటి శ్రీ గొడ్డేటి మాధవి గారు చొరవతో మరి గత 4 సంవత్సరాల నుండి ఇంకా అత్యంతమైనటువంటి రూపులో రూపుదిద్దుకోవడం జరిగింది. అయితే ఈరోజు ఈ పండగ స్థాయి ఏ విధంగా వెళ్ళిందంటే, ఏజెన్సీలో ఉన్నటువంటి మోదమాంబ పండగ, అలాగే చింతపల్లి ముత్యాలమ్మ పండగ, తర్వాత శ్రీ ఎర్రగొండమ్మ తల్లి పండగ, మూడో అతిపెద్ద పండగ ఇది అభివృద్ధి చెందింది. మరి ఇంత స్థాయిలో తీసుకెళ్ళినటువంటి ఈ భక్తులకు కానీ, అలాగే ఈ ఎంప్లాయీస్కి కానీ, మా ఎంపీ గారు అయినటువంటి మాధవి గారు కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
భక్తులందరికీ, అమ్మవారి భక్తులందరికీ నమస్కారం. ముఖ్యంగా శ్రీ అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం నడింపాలెం, శరవణపాలెం గ్రామాల మధ్య వెలిసినటువంటి శ్రీ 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 ఎర్రగొండమ్మ తల్లి జాతర మహోత్సవము రేపు 14వ తారీఖు నుంచి జరగబోతా ఉంది. 14 నుండి 17 వరకు కడు రమ్యంగా నిత్య అన్నదాన కార్యక్రమాలతో జరగబోతా ఉంది. అయితే అమ్మవారు ఇక్కడ వెలిసినటువంటి శ్రీ శ్రీ ఎర్రగొండమ్మ తల్లి ఏదైతే ఉందో భక్తుల పాలిట కొంగు బంగారుగా, తలిచిన మొక్కుల్ని తీర్చేటువంటి దేవతగా, ప్రజల కష్టాలు కన్నీళ్లు, భక్తుల యొక్క కష్టాలు కన్నీళ్లు బాధలు తీరుస్తూ దినదిన అభివృద్ధి తల్లి ఆ యొక్క భక్తుల సంఖ్యని విపరీతంగా పెంచుకుంటూ ఈరోజు గిరిజనుల పాలిట కొంగు బంగారు అయినటువంటి అమ్మవారు ఈరోజు మైదాన ప్రాంతానికి కూడా విస్తరించి మైదాన ప్రాంతంలో కూడా విపరీతంగా భక్తుల్ని అమ్మవారు సొంతం చేసుకోవడం జరిగింది. ఈరోజు అమ్మవారు జాతర అనేసరికి ప్రాంతాలతో సంబంధం లేకుండా, అమ్మవారికి నిజానికి ఎటువంటి మణులు మాణిక్యాలు లేకపోయినా ప్రాంతాలతో సంబంధం లేకుండా ఇటు పూర్తి గిరిజన ప్రాంతం నుంచి కానీ, అదే మాదిరి ఇటు మైదాన ప్రాంతం నుంచి కానీ భక్తుల నుండి అమ్మవారికి విశేష డొనేషన్లు వచ్చి అమ్మవారి జాతర దినదినంగా అభివృద్ధి చెందుతూ ఉంది. అదే మాదిరి మాకు ఈ జాతర మొదటి నుంచి జాతర పరంగా కొంత ముందుకు నడిపిస్తున్నటువంటి మతాలతో సంబంధం లేకుండా, ప్రాంతాలతో సంబంధం లేకుండా, రాజకీయాలతో సంబంధం లేకుండా అమ్మవారి జాతర అనేది జరుగుతూ ఉంటుంది. గతంలో మా ఆలయ కమిటీ చైర్మన్గా ఉన్న వ్యక్తి ఇబ్రహీం గారు ఒక ముస్లిం అయినప్పటికీ, అలాగే ఈ ప్రాంతంలో క్రిస్టియన్స్ ఉన్నప్పటికీ, అలాగే ఈ ప్రాంతంలో హిందువులు అంతా కలిపి చేసుకునేటువంటి పండగ, ఉమ్మడిగా చేసుకునేటువంటి పండగ, ఎటువంటి విద్వేషాలకు కానీ ద్వేషాలకు కానీ తావు లేకుండా మత